ప్రేమ ఊహకు అందని ప్రేమ నా యేసు ప్రేమ, వెలకు అందని ప్రేమ నా యేసు ప్రేమ. తరాలెన్ని మారినా యుగాలెన్ని గడిచినా జగాన మారనిది యేసు ప్రేమ. తరాలెన్ని మారినా యుగాలెన్ని గడిచినా జగాన మారనిది యేసు ప్రేమ. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ.
దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. ప్రభు నామమును బట్టి జీవవాక్యము వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. వందనాలండి, thank you. మరొకసారి ఈ యొక్క జీవవాక్యము అనే ఈ యొక్క కార్యక్రమము ద్వారా మీ మధ్యకు రావటానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రభువుని నేను ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ జీవవాక్యం అనే కార్యక్రమము ద్వారా మరి చాలామంది ఈ యొక్క మరి కార్యక్రమమును ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, గమనించండి, ఆఖరి దినాల్లో మనం ఉంటున్నాం. మరి ఇది నిజంగా చెప్పాలంటే ఆఖరి దినములలో మనం ఉన్నాం కాబట్టి ఎంతమందికి దేవుని యొక్క వాక్యము వెళ్ళాలో అంతమందికి దేవుని యొక్క వాక్యము అంద అన్ చేరాలి. ప్రతి వారు రక్షింపబడాలి. ప్రతి వారు యేసయ్యను ఎరిగి ఉండాలి. యేసయ్యను ఎరిగి ఉండటమే కాదు, యేసయ్యను కలిగి ఉండాలని నా ఆశ. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రాం లేకపోతే ఈ కార్యక్రమమును చూస్తున్నటువంటి ప్రతి వారు కూడా దయ ఉంచి మీ మీ యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా నాకు అవసరమై ఉన్నది. కాబట్టి ఆర్థికంగా నేను ఇంకా ముందుకు వెళ్ళాలి. మరి అనేక మందికి, కొన్ని వేల మందికి, లక్షల మందికి దేవుని యొక్క వాక్యము అందాలి. అది నా యొక్క ఉద్దేశం అయి ఉన్నది. కాబట్టి దయచేసి మీరు కూడా ప్రార్థించండి. ప్రతి వారం ఈ వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేయండి. దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. Praise the lord, hallelujah. Okay సమయంలో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము బైబిల్ ఉన్నట్లయితే దయచేసి తెరచి చూడండి. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనమండి. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చదువుదాము. మీ దేవుడైనటువంటి యెహో మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నాయనా, ఇదిగో నాయన ప్రభా, ఈ సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించుకోవడానికి, వాక్యాన్ని వినడానికి నానా మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా, నన్ను ప్రశస్తపరచండి, పవిత్రపరచండి, అభిషేకించండి, నూతన బలముతో నన్ను నింపండి, నీ నోటి బోరగా నన్ను వాడుకోండి. నానా ఇదిగోనైనా ప్రభా, ఈ లేఖన భాగంలో ఉన్నటువంటి సత్యాలను మేము తెలుసుకోవటానికి, నానా నీ బిడ్డలు తెలుసుకొని ఆయా వాక్యానుసారంగా నడుచుకోవటానికి, ఈ వాక్యం ద్వారా ప్రభా వినుచున్నటువంటి వారు దీవింపబడటానికి, ఆయా వినుచున్నటువంటి వారి మీద ఆశీర్వాదాలు ఉండటానికి సహాయం చేసి నడిపించండి. ఇదిగో నాయన ప్రభువా, ఈ యొక్క కార్యక్రమం అంతట్లో కూడా మీరు తోడుగా ఉండండి నాయన. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో వారందరూ దీవింపబడాలి. అటు ధన్యతను మీరు మాకు దయచేసి నడిపించి బలపరచమని యేసునామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనము ధ్యానించుకుంటూ ముందుకు వెళదాం. అంశం ఏం పేరు పెట్టుకున్నామంటే, ఏ రోగము నీకు రానియను. అంటే వింటున్నారా? ఏంటంట? ఏ రోగము నీకు రానియను. దేవుడే ఒక చక్కటి వాగ్దానాన్ని దేవుడు మనకు దయచేస్తున్నాడు. అక్కడ రాయబడిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, మీ దేవుడైనటువంటి యెహోవా వాక్కును జాగ్రత్తగా గమనించాలి. మీ దేవుడైన యెహోవా వాక్కును మీరు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలను అన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీ మీదకి రానియను, నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనే అని దేవుడు తెలియచేస్తున్నాడు. ప్రేమిందరి బిడ్డలారా, నిర్గమకాండము మనకు మనకు తెలుసు.
ఈ నిర్గమకాండంలో మరి ఆ ఇజ్రాయేలీల గురించి దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. ఇజ్రాయేలీలు మరి ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు పెట్టారు. బానిసలుగా ఉండి దేవాతి దేవునికి మొరపెట్టారు. దేవునికి మొరపెట్టి కన్నీరు కార్చారు. ఎంతో వేదన పడుతూ ఉన్న టైంలో దేవుడు వారి కన్నీరును చూశాడు. ఇజ్రాయేల్ ప్రజల కన్నీరు చూసి ఐగుప్తు నుండి విడిచిపెట్ ఐగుప్తు నుండి బయటకు తీసుకురావటానికి, ఐగుప్తు నుండి ఆ శ్రమల నుండి, ఆ యొక్క బానిసత్వం నుండి తన సొత్తు అయినటువంటి ఇశ్రాయేలు ప్రజలను బయటికి తీసుకురావడానికి మోషేను ఎన్నుకున్నాడు. మనకి ఈ విషయాలన్నీ మనకు తెలుసు. అయితే ఈ నిర్గమకాండంలో దేవుడు ఈ మాట చెప్తున్నాడు. ప్రేమేంద్ర బిడ్డలారా, ఈ కార్యములు చూస్తున్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలతో దేవుడు మాకు ఒక మాట చెప్తున్నాడు. ఏమనంటే, మీ దేవుడైనటువంటి యెహోవా వాక్కు శ్రద్ధగా వినాలి. మీ దేవుడైనటువంటి యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ గైకొని ఎడలా ఐగుప్తు దేశము మీదకి రప్పించినటువంటి ఏ రోగములలో ఏ రోగము కూడా మీ మీదకి రానియను అని అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఏ రోగము మీద మీ మీదకి రానియను అనని దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలతో తెలియచేస్తున్నాడు. ప్రేమైన బిడ్డలారా, ఐగుప్తు దేశం మీదకి పది తెగుళ్ళు రప్పించాడు. మనందరికీ తెలుసు. ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు దేశం నుండి బయటికి తీసుకురావటానికై ఆ ఫరో ఆటంకపరిచినప్పుడు, అడ్డంకపరిచినప్పుడు, రానియ నొల్లనప్పుడు ఐగుప్తు దేశం మీదకి పది తెగుళ్ళు రప్పించాడు దేవుడు. పది తెగుళ్లతో వారిని మొత్తాడు. పది తెగుళ్లతో వారి యొక్క దేశాన్ని కుదేలు పరిచాడు. ప్రేమ బిడ్డలారా, ఆ ఆ సమయంలో ఐగుప్తు ప్రజలలో నుండి లేకపోతే ఫరో యొద్ద నుండి ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా బయటికి రావటం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి ప్రయాణమై ప్రయాణమై వెళుతున్నటువంటి సమయంలో దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు చెబుతున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట ఇది. ఏ రోగము నీకు రాకోకుండా ఉండాలంటే, ఏ తెగులు నీకు రాకోకుండా ఉండాలంటే, ఎటువంటి శోధన నీకు రాకోకుండా ఉండాలంటే, ఎటువంటి అనారోగ్యములు మీకు రాకోకుండా ఉండాలంటే మీరు నేను చెప్పినట్టుగా చేయాలని అంటున్నాడు. హల్లెలూయా. అందుకని చెప్తున్నాడు, అలా ఉన్నట్లయితే ఐగుప్తు దేశం మీదకి రప్పించినటువంటి తెగులలో ఏ ఆ యొక్క రోగములలో ఏ రోగమును మీ మీదకి రానియను అని చెప్తున్నాడు. ప్రేమందని బిడ్డారా, అవును ప్రేమందని బిడ్డారా, ఈ ఆఖరి దినాల్లో ఈ యొక్క భయంకరమైనటువంటి స్థితుల్లో మనం ఉంటున్నాం. ఒక పక్కన కరోనా కాలంలో, ఈ కరోనా కాలంలో ఓ ఓ ఒక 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 ఒకసారి అయిపోయింది, సెకండ్ వే ఇది. ఫస్ట్ వేలో భయంకరమైన స్థితి, ఎక్కడ చూసినా కరోనాతో జనాలు చనిపోతున్నారు. ఈ కరోనా తెగులు వల్ల, ఈ కరోనా రోగము వల్ల ప్రేమేంద్ర బిడ్డలారా భయపడిపోతున్నారు భయపడిపోతున్నారు. ఈ కరోనా విషయంలో ప్రేమేంద్ర బిడ్డలారా ప్రభుత్వం వారు ఇదిగో చెప్తూ ఉన్నారు, మాస్కులు ధరించాలని, ఇదిగో శానిటైజర్ వాడాలని, అలాగే ఏంటి డిస్టెన్స్ ఉండాలని, దూరంగా దూరంగా ఉండాలని. ప్రేమేంద్ర బిడ్డలారా, అలా ఉంటేనే, మాస్కులు ధరిస్తేనే కరోనా రోగము నుండి మీరు తప్పింపబడతారని చెప్తూ ఉన్నారు. శానిటైజర్స్ మీరు వాడితేనే ఈ కరోనా నుండి తప్పింపబడతారని అంటున్నాడు. అలాగే సామాజిక దూరం పాటిస్తేనే ఈ కరోనా నుండి తప్పింపబడతారని చెప్పేసేసి ప్రభుత్వం వారు చెప్తున్నటువంటి మాటలను ప్రేమేంద్ర బిడ్డలారా భయ అందరూ కూడా అలాగ పాటించుకుంటూ వస్తున్నారు. ఈ సెకండ్ వేలో కూడా ప్రేమేంద్ర బిడ్డలారా ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని శానిటైజర్లు చేసినా, ఎన్ని మాస్కులు వాడినా, ఎంత సామాజిక దూరం ప్ర పాటించినా ప్రేమేంద్ర బిడ్డలారా అనేక మంది చనిపోయారు. ప్రేమేంద్ర బిడ్డలారా అవునండి, అనేక మంది ఈ రోగము వల్ల చనిపోయారు, చనిపోతున్నారు. ఇంకా కరోనా బారిన పడి ప్రేమేంద్ర బిడ్డలారా అత అతలాకుతలమైపోతున్నారు. ఒకే కుటుంబంలో అనేక మంది చనిపోతున్నారు. ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు చనిపోయినటువంటి స్థితిలో అయ్యో బిక్కు బిక్కుమైనటువంటి స్థితిలో ఉండిపోయారు ప్రేమేంద్ర బిడ్డలారా. ఈ భయంకరమైనటువంటి స్థితిలో ప్రేమేంద్ర బిడ్డలారా అవి మాస్కులే కానీ, లేకపోతే శానిటైజరే కానీ, లేకపోతే ఇంకోటే కానీ ఇంకోటే కానీ ఈ రోగముల నుండి తప్పింపలేవు అని చెప్పేసి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు ఈ రోగము నుండి తప్పింపబడాలంటే, బాని ఆ యొక్క బలహీనత నుండి విడుదల పొందాలంటే, శ్రమ నుండి విడుదల పొందాలంటే నువ్వేం చేయాలి? ఆ రోగము నుండి తప్పింపబడాలంటే నువ్వేం చేయాలి అని చెప్పేసేసి దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట గమనించండి. ఏ రోగము నీకు రాకోకుండా ఉండాలంటే, ఎటువంటి బలహీనతలు నీకు రాకోకుండా ఉండాలంటే, ఎటువంటి వ్యాధి నీకు రాకోకుండా ఉండాలంటే నువ్వు చేయాల్సినటువంటి మొదటి కార్యం ఏంటంటే ప్రేమ బిడ్డలారా, అక్కడ రాయబడిన వాక్కును, యెహోవా వాక్కును శ్రద్ధగా ఆలకించాలి, శ్రద్ధగా వినాలి. అందుకని మొదటగా అదే అంటున్నాడు, ఇదిగో మీ దేవుడైనటువంటి యెహోవా వాక్కును శ్రద్ధగా వినమంటున్నాడు, వినమంటున్నాడు ప్రేమ బిడ్డలారా. యెహోవా వాక్కు అంటే అర్థం ఏంటంటే, యెహోవా వాక్కు, ఆ యెహోవా వాక్కు మనము వినాలి, యెహోవా వాక్కును శ్రద్ధగా వినాలి, యెహోవా వాక్కును మనము గైకొనాలి. యెహోవా వాక్కు అంటే అర్థం ఏంటంటే యెహోవా మాట.
దేవుని మాట, దేవుని మాటను మనం ఏం చేయాలట? శ్రద్ధగా వినాలి. దేవుని మాటను వినాలి. దేవుని మాటను మనము గైకొనాలి. దేవుని మాటను అనుసరించాలి, అనుసరించాలి. అది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అప్పుడు ఏ రోగము నీకు రానికోకుండా నేను చూస్తానంటున్నాడు దేవాతి దేవుడు, మన తండ్రి అయినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలోనికి వచ్చినప్పుడు, ఈ లోకంలో ఆయన సంచరించుచు ఉన్న సమయంలో అనేక రోగములను ఆయన పారద్రోలాడు అని చెప్పేసి జ్ఞాపకం చేసుకోవాలి. అనేక రోగములను స్వస్థపరిచాడు అని చెప్పేసి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ విషయంలో మనం దేవుని విషయం దేవుని మీద మనం నమ్మకం ఉంచుతున్నామా? దేవుని మీద మనం విశ్వాసం ఉంచుతున్నామా? దేవునిని మనము ఆశ్రయించగలుగుతున్నామా? ప్రభుత్వం వారు చెప్పగానే వెంటనే మాస్కులు, ఇప్పుడు ఈ సెకండ్ వే కూడా అయిపోయింది, థర్డ్ వే రాబోతుంది. ప్రేమ బిడ్డలారా, ఈ సెకండ్ వేలో డబల్ మాస్కులు పెట్టమనగానే డబల్ డబల్ మాస్కులు పెట్టేస్తా ఉన్నాం. శానిటైజర్లు చేయమంటే రుద్ది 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 కడుగుతూ ఉన్నా. దూరంగా దూరంగా ఉండమంటే ఎంతో జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. ప్రేమ బిడ్డలారా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఆ కరోనా బారిన పడిపోతున్నావు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ప్రేమ బిడ్డలారా, ఆ రోగం నిన్ను వెంటాడుతూ ఉన్నది, వెంటాడుతున్నది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, సత్యవాక్యము జీవవాక్యము ఏం చెప్తుందంటే ప్రేమ బిడ్డలారా, ఏ రోగము నీకు రాకోకుండా ఉండాలంటే, ఈ కరోనా రోగమైనా సరే, ఎటువంటి తెగులైనా సరే, ఎటువంటి శోధనైనటువంటి ఎటువంటి శోధనైనా సరే, ఎటువంటి దుష్ట శక్తులైనా సరే ప్రేమ బిడ్డలారా, నీ యొద్దకు రాకోకుండా ఉండాలంటే మొదటి మాట మీకు తెలియజేస్తున్నాను. అదేంటంటే మొదటి మాట ప్రేమ బిడ్డలారా, ఆ యెహోవా వాక్కును, దేవుని యొక్క మాటను నువ్వు శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా వినాలి. దేవుని యొక్క మాట అంటే ఏది? దేవుని యొక్క మాట అంటే ఏదండి? వాక్యమే. వాక్యమే దేవుని మాట. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడు ఉండెను అని చెప్తున్నాను. అవునండి, ఆ వాక్యాన్ని మనం పాటించాలి, వాక్యాన్ని అనుసరించాలి, వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. ఈ వాక్యము నీకు బోధించబడుతున్నప్పుడు, నీ సేవకుడు నీకు బోధిస్తూ ఉన్నప్పుడు, దేవుని యొక్క సేవకుడు నీకు బోధిస్తూ ఉన్నప్పుడు, దేవుని యొక్క సేవకుడు సంఘములో దేవుని యొక్క వాక్యమును చెబుతూ ఉండగా నువ్వు శ్రద్ధగా వినగలుగుతున్నావా? వాక్యాన్ని నువ్వు గైకొనగలుగుతున్నావా? వాక్యానుసారంగా నువ్వు జీవించగలుగుతున్నావా? మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమ బిడ్డలారా, చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అవునండి, దేవుని వాక్య వాక్యాన్ని నువ్వు గైకున్నట్లయితే, దేవుని మాటను నువ్వు వినగలిగినట్లయితే, దేవుని యొక్క ఆ యొక్క వాక్యాన్ని నువ్వు శ్రద్ధగా వినగలిగినట్లయితే ఏ రోగము నీ యొద్దకు రానియను అని అంటున్నాడు. హల్లెలూయా. ఏ రోగము నీ యొద్దకు రానియను అని అని చెప్తున్నాడు. గమనించండి, కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిది ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట రాయబడి ఉంది. అదేంటంటే, నా మాట మిక్కిలి స్వచ్ఛమైనటువంటిది అని అంటున్నాడు.
దేవుని యొక్క మాట ఎలాంటిదట? స్వచ్ఛమైనటువంటిది దేవుని యొక్క మాట. నూట తొంభై ఐదవ కీర్తన ఏడవ వచనములో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేడు మీరు నా మాట అంగీకరించిన యెడల ఎంత మేలు, ఎంత మేలు అని చెప్తున్నాడు. దేవుని యొక్క మాటను మనం అంగీకరించుచున్నామా లేదా? దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నామా, పెడచెవును పెడుతున్నామా? దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమ బిడ్డారా మనం వినగలుగుతున్నామా? ఆ వాక్యానికి నిర్లక్ష్యం చూపిస్తున్నామా? ప్రేమ బిడ్డారా, చాలామంది కూడా దేవుని యొక్క వాక్యాన్ని పెడచెవును పెడతారండి. దేవుని మందిరానికి వెళ్ళి దేవుని యొక్క మందిరానికి వెళ్ళినప్పుడు పాటలు పాడేటప్పుడు పాటలు పాడేదాకా బాగానే ఉంటారు, ఇదిగో సాక్ష్యాలు చెప్పేదాకా బాగానే ఉంటారు, స్తుతి ఆరాధన చేసేంత వరకు బాగానే ఉంటారు. సేవకుడు లేచి ఇదిగో వాక్యం చెప్పడానికి ప్రారంభించి దేవుని యొక్క వాక్యము చెప్పడానికి ప్రేమందరి బిడ్డలారా సేవకుడు లేచి వాక్యం చెబుతూ ఉండగా చాలామందికి ఏమైపోద్దంటే నిద్ర వచ్చేస్తుంది. హల్లెలూయా. ఏమొస్తుంది అంటే నిద్ర వచ్చేస్తుంది. చాలామందికి నిద్ర వచ్చేస్తుంది, మగత వచ్చేస్తుంది. చాలా మంది విసుక్కుంటా ఉంటారు, చాలా మంది అసహించుకుంటా ఉంటారు, ఎప్పుడు అయిపోద్దానని చెప్పేసి అనుకుంటారు. అసలు దృష్టిది ఆ దేవుని యొక్క వాక్యం మీద ఉండదు చాలా మందికి. ప్రియబిడ్డ బిడ్డలారా జాగ్రత్త. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు శ్రద్ధగా విన్నట్లు వినాలి. అందుకని వాక్యమే ఒక మాట అంటుందండి, ఒక మాట వాక్యంలో రాయబడి ఉంది. కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ కీర్తన పదకొండవ వచనంలో అంటాడు. ఎనభై ఒకటవ కీర్తన పదకొండవ వచనంలో కీర్తనకారుడు చెప్పుచున్నటువంటి మాట ఏంటంటే, అయినను నా మాట వినకపోయిరి అని అంటున్నాడు. హల్లెలూయా. ఏంటంటే నా మాట వినకపోయిరి అని అంటున్నాడు. ప్రియబిడ్డ బిడ్డలారా, ఇలాగే దేవుని యొక్క వాక్యము చెబుతూ ఉండగా, దేవుని యొక్క వాక్యము ప్రబలుతూ ఉండగా, దేవుని యొక్క వాక్యము వస్తూ ఉండగా వాక్యాన్ని వినగలుగుతున్నావా? వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నావా? సేవకుడు వాక్యం చెప్తుంటే నీకు నిర్లక్ష్యం ఏంటి? సేవకుడు వాక్యం చెప్తుంటే ఎందుకు నిద్ర వస్తుంది? సేవకుడు వాక్యం చెప్తుంటే నువ్వు అలక్ష్యంగా ఉండటానికి కారణం ఏంటి? జాగ్రత్త. వాక్యం ఏమంటుందంటే దేవుడు తెలియజేస్తున్నాడు, విననొల్లనటువంటి వారిగా ఉండిపోయారని అంటున్నాడు. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము అని చెప్పేసి యెషయా గ్రంథంలో చెప్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా చూడండి, యెషయా గ్రంథము యెషయా గ్రంథము మొదటి అధ్యాయంలో అంటాడు, ఆకాశమా, ప్రైజ్ the lord, హల్లెలూయా, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి పెద్దవానిగా చేసితిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద తన సొంత దొడ్డిని తెలుసుకొనును, ఇశ్రాయేలీలకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైనటువంటి ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవా యెహోవాను విసర్జించి ఉన్నారు, యెహోవాను విసర్జించి ఉన్నారు.
విననొల్లనేటువంటి ప్రజలుగా ఉంటున్నావేమో, విననొల్లనటువంటి స్థితిలో ఉంటున్నావేమో. దేవుని యొక్క మా వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నావా? దేవుని యొక్క వాక్యాన్ని పెడచెవును పెడుతున్నావా? జాగ్రత్త ప్రేమైన బిడ్డలారా. అందుకని వాక్యం ఏమంటుంది ప్రేమైన బిడ్డలారా? సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పదిహేడు, మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మంచి మాట రాయబడి ఉంది ప్రేమైన బిడ్డలారా. మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి, మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాట వినవలెను. ఆయన మాట ఆయన మాటను విని ఆయనను సేవించాలి, ఆయన సేవించాలి అని చెప్పేసేసి వాక్యం తెలియజేస్తున్నది. హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని వింటే, దేవుని యొక్క వాక్యాన్ని గైకున్నట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు గనక హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే ఏం జరుగుద్దో తెలుసా? ఆయన వాక్యము ప్రేమేంద్ర బిడ్డలారా, ఆయన వాక్యము నువ్వు గనక విన్నట్లయితే ఆయన నిన్ను తప్పిస్తాడు, తప్పిస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడట? ఆయన వాక్యమును గనక నువ్వు విన్నట్లయితే ఇదిగో నిన్ను తప్పిస్తాడు, తప్పించును అని చెప్పి రాయబడం. తప్పిస్తాడు అంటే చూడండి, తొంభై ఒకటో కీర్తనలు అంటాడు, తొంభై ఒకటో కీర్తన, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతను తప్పించేదను, తప్పించేదను. హల్లెలూయా. ఏంటంట? అతను నన్ను ప్రేమించుచున్నాడు, నా వాక్యాన్ని వింటున్నాడు, నా వాక్యాన్ని గైకుంటున్నాడు, నా వాక్యానుసారంగా జీవిస్తున్నాడు కాబట్టి నేను అతను తప్పిస్తాను. దేంట్లో నుండి తప్పిస్తాడండి? రోగములో నుండి తప్పిస్తాడు, వ్యాధిలో నుండి తప్పిస్తాడు, బలహీనతలో నుండి తప్పిస్తాడు, శ్రమలలో నుండి తప్పిస్తాడు, అపాయములో నుండి తప్పిస్తాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నాకు ఎందుకు ఇన్ని శ్రమలు వస్తున్నాయి, నేను ఎందుకు ఈ రోగంలో చిక్కుపోయా, నాకు నాకు ఎందుకు ఈ యొక్క వ్యాధి, నేను ఎందుకు ఈ యొక్క సమస్యలో ఉన్నాను, నాకెందుకు ఈ అపాయం అని అనుకుంటున్నావేమో అనుకుంటున్నావేమో దేవుని వాక్యానికి నువ్వు మనస్సు పెట్టు, దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి శ్రద్ధ కలిగి ఉండు. ఏ రోగం రానికోకుండా ఉంటాను. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రేమైన బిడ్డలారా, నువ్వు చేసి చూడు, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు నీ పట్ల. ప్రేమైన బిడ్డలారా, అంతే, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అవును ప్రేమేంద్ర బిడ్డలారా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతను తప్పించేదను, అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతను ఘనపరిచేదను, అతడు నాకు మొరపెట్టగా నేను ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతను విడిపించి అతనిని గొప్ప చేసేదను. అంతేకాకుండా దీర్ఘాయువును ఏంటంట, దీర్ఘాయువు చేత అతను తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆఖరి దినాల్లో, కరువు కాలాల్లో, కష్టకాలాల్లో, ఈ యొక్క భయంకరమైన స్థితిలో ఉంటున్నట్టు నువ్వు దేవుని యొక్క వాక్యము విన్నట్లయితే ఈ యొక్క వీటన్నిటి నుండి నిన్ను తప్పిస్తాడు. రెండవది ఏంటంటే నీకు క్షేమాన్ని ఇస్తాడు. ప్రేమ బిడ్డలారా, ఏమిస్తాడట? నీకు క్షేమాన్ని ఇస్తాడు. ఒకటో సమూయేలు గ్రంథము, సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము పదిహే పన్నెండో అధ్యాయం పదిహేడో వచనం, ఆ ప పద్నాలుగో వచనంలో అది అంటాడు, నేను నీకు క్షేమాన్ని ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. మొదటిగా ఏం చేస్తాడట? ఏ అపాయం రాకుండా నిన్ను తప్పిస్తాడు. రెండోది నీకు క్షేమాన్ని ఇస్తాడు. మూడవది ప్రేమ బిడ్డలారా, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, నిన్ను దీవిస్తాను అని అంటున్నాడు. హల్లెలూయా. ఏం చేస్తాడట?
నిన్ను దీవిస్తాడు. నిజమే, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క కట్టడలను, దేవుని యొక్క విధులను నువ్వు గైకొని యెడల నువ్వు దీవింపబడతావు. నువ్వు పొలంలో దీవింపబడతావు. ఇదిగో నువ్వు బయట దీవింపడవు, లోనకు వచ్చినప్పుడు దీవింపబడతావు. నీ గర్భఫలము ఆశీర్వదింపబడుతుంది, నీ పిండి పిసుకునే తొట్టి ఆశీర్వదింపబడుతుంది, నీ సస్యము ఆశీర్వదింపబడుతుంది అనని దేవుని యొక్క మాటలు తెలియచేస్తున్నాయి ప్రేమేంద్ర బిడ్డలారా. కాబట్టి ఇదిగో వాక్యం ఏమంటుందంటే, ఏ రోగము నీకు రాకోకుండా ఉండాలంటే దేవుని యొక్క వాక్యాన్ని విను. వాక్యము ఇదిగో బైబిల్ బయలుపడుతుండగా, వాక్యము బోధింపబడుతుండగా, దేవుని యొక్క సేవకుడు వాక్యం చెప్తూ ఉండగా వాక్యాన్ని శ్రద్ధగా విని నువ్వు వాక్యాన్ని గైకున్నట్లయితే ఏ రోగము నీకు రానికోకుండా చేస్తాడని దేవుడు తెలియచేస్తున్నాడు. ఆఖరి దినాల్లో ఉన్నాం ప్రేమేంద్ర బిడ్డలారా. అందుకని ఏ రోగాలు రాకోకుండా, ఏ సమస్యలు మన మీదకి రాకోకుండా, ఏ శోధనలు మన మీదకి రాకుండా, ఏ యొక్క వ్యాధి మన మీదకి రాకోకుండా ఉండాలంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము శ్రద్ధగా వినాలి. హల్లెలూయా. అట్టి భాగ్యము దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎంత గొప్ప మాట్లాడి. Thank you అండి, thank you. Okay, సమయంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ఈరోజు ప్రతి వారం కూడా ఇదే రీతిలో వస్తూ ఉంటుంది. దయచేసి శ్రద్ధగా విని వాక్యమును విని దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవం గల మా యేసయ్య, ఇదిగో నాయన ఈ సమయంలో ప్రభా నీ వాక్యాన్ని మేము విన్నాం. ఈ జీవవాక్యము అనే కార్యక్రమము ద్వారా నైనా ఇదిగో నాయన ప్రభా నీ మాటలు మేము వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. నీ వాక్యాన్ని విన్నట్లయితే, నీ వాక్కుని విన్నట్లయితే, నీ మాటలు విన్నట్లయితే, శ్రద్ధగా విన్నట్లయితే అయా ఇదిగో నాయన ప్రభా మేము తప్పింపబడతామని చెప్పావయ్యా, మాకు క్షేమం కలుగుతుందని చెప్పావయ్యా, మేము దీవింపబడతామని చెప్పావయ్యా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి అయ్యా. ఏ సమస్యలో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు, ఎటువంటి బలహీనతలో ఉన్నారు, ఎటువంటి రోగముతో ఉన్నారు, ఎటువంటి అయాధిక స్థితిలో ఉన్నారు, ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ఈ వాక్యము ద్వారా వారి హృదయాలను తాకండి నాయన. రక్షణ లేని వారికి రక్షణ మీరు దయచేయండి, గొప్ప కార్యాలు జరిగించండి, వీరి గృహాల్లో గొప్ప కార్యాలు జరిగించి నడిపించుము తండ్రి. ఆఖరి దినాల్లో నాయన అయా రక్షణ పొందుకునే రక్షణ భాగ్యము పొందుకునే నాయన నీ రాకడ కొరకు ఎదురు చూసి సిద్ధపడగల బిడ్డలుగా దయచేసి నడిపించమని అడుగుచు, కృప చూపించమని వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి దీవించమని అడుగుచు ఈ కార్యక్రమం నాయన ముందుకు కొనసాగింపబడాలి కాబట్టి నాయన అయా ఆర్థికంగా ప్రభా అయా ఆదుకోవటానికి ప్రతి వారికి అయా ప్రేరేపణ కలగజేసి నడిపించి కృప చూపించమని యేసునామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మాన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడైన నడిపించునుగాక. ఆమేన్, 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 ఆమేన్. Thank you అండి, thank you, thank you అండి. మరి ఈ కార్యక్రమాన్ని వినటానికి దేవుడు మీకు గొప్ప చక్కటి కృప చూపించాడు. అందుని బట్టి వందనాలు తెలియజేస్తూ.